హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనకి విజయవాడ పడమట డీమార్ట్ దగ్గర రెండు వందల యాభై ఎనిమిది గజాల సెమీ కమర్షియల్ రెంటల్ బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. అంటే ప్రస్తుతానికి అయితే రెంట్లో వస్తున్నాయని కాదు, ఇది ల్యాండ్ కాస్ట్గా సేల్కి వచ్చిందనమాట. చుట్టూ కూడా అన్ని కమర్షియల్ బిల్డింగ్స్ ఏ ఉంటాయండి. ఇది రోడ్డు ఫేసింగ్ మనకి ఇక్కడ చూడవచ్చు, హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి ఇది. సో ఈ రోడ్డు ఫేసింగ్లో అన్నీ కూడా కమర్షియల్ బిల్డింగ్సే. ఈ ఎదురుగా ఉన్న బిల్డింగే మనకి సేల్కి వచ్చిందండి. కూల్ డ్రింక్ షాప్స్ ఉన్నది. సో దీనికి కార్ పార్కింగ్ ఉంది. గ్రౌండ్ ఫస్ట్ బిల్డింగ్ అనమాట. రోడ్డు ఫేసింగ్ వెడల్పు నలభై మూడు వెడల్పు, యాభై నాలుగు లోతు ఉంటుందండి సుమారుగా. స్క్వేర్ బిట్ అనమాట. సో ల్యాండ్ కాస్ట్గా తీసుకొని ఈ బిల్డింగ్ని మొత్తం తీసేసి కమర్షియల్ కాంప్లెక్స్గా కన్స్ట్రక్షన్ చేస్తే చాలా బాగుంటుందండి. సో మంచి రెంటల్ ప్రాపర్టీ అవుతుంది. ప్రస్తుతానికైతే కనుక రెసిడెన్షియల్ పర్పస్లో వాడుతున్నారు. సో దాని కనీసం కింద గూడము, పైన మనకు ఒక ఒక దాన్ని కూడా ఒక గూడంగా చేస్తే కనుక బాగుంటుందండి. అప్పుడు ఇంకా రెంట్స్ కూడా బాగా వస్తాయి. మొత్తం రెండు వందల యాభై ఎనిమిది గజాలండి. ఇక్కడ గజం స్థలం లక్ష ముప్పై వేల రూపాయల పైన అయితే వస్తుందండి. బెంజ్ సర్కిల్ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది. ప్రస్తుతానికి లోపల ఉన్న హౌస్ ఈ విధంగా ఉందండి. చాలా బాగుంటుంది ఇంటీరియర్ అంతా కూడా. టేక్ వుడ్ యూస్ చేశారు. మనకి తలుపులు కానీ, గుమ్మాలు కానీ, కిటికీలు కానీ అన్నీ కూడా టేక్ వుడ్ యూస్ చేశారు. లోపల ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అయితే ఉంటుందండి. పెద్ద హాలు, వంటగది, తూర్పు ఫేసింగ్ అండి ఇదంతా కూడా. లాస్ట్ టైం కూడా ఇది ఆక్షన్కి వచ్చింది, మళ్ళీ ఆక్షన్కి అయితే వచ్చింది. సేమ్ ప్రైస్ అయితే ఉందండి, రెండు కోట్ల నలభై రెండు లక్షలు. దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా మేము చేయిస్తాం. స్టేట్ బ్యాంక్లో లోన్ అయితే చేయించవచ్చు. అయితే ఎక్కువ లోన్ రాదు. రెండు కోట్ల నలభై రెండు లక్షలు రిజర్వ్డ్ ప్రైజు. ఇక్కడ నుంచి ఆక్షన్ స్టార్ట్ అవుద్ది. సో ఈ ప్రైస్కి సుమారుగా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు లోన్ చేయించవచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో చూస్తున్నారు కదా, హౌస్ అంతా చాలా బాగుందండి. కింద ఇదంతా కూడా మార్చేసి గోడంగా కానీ షాప్గా కానీ చేసేసి పైన కూడా ఓపెన్ గోడంలా చేసేస్తే రెంట్స్ వస్తాయి బాగా. లేదంటే మొత్తం తీసేసి కమర్షియల్ కాంప్లెక్స్గా చేస్తే ఇంకా బాగుంటుందండి. Okay, thank you.